Don Media కు స్వాగతం. చెత్తా చెదారాలతో నిండిపోతున్న పోచవరం బోట్ పాయింట్. అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం పోచవరంలోని టూరిస్ట్ బోట్ పాయింట్ యాత్రికులు తినిపడేసిన చెత్తా చెదారాలతో రోజురోజుకు నిండిపోవడంతో అక్కడ అపరిశుభ్ర వాతావరణం ఏర్పడి గోదావరి జలాలు కలుషితం అవుతుండడంతో పర్యావరణ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి వాహనాలపై టూరిస్టులు పోచవరం చేరుకుని అక్కడి నుండి టూరిజం బోట్లపై పాపికొండల విహారయాత్రకు వెళ్తుంటారు. సుదూర ప్రాంతాల నుండి వస్తున్న యాత్రికులకు బోట్ ఆపరేటర్లు పోచవరం రేవులో అల్పాహారం, భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆహార ప్లేట్లను, మిగిలిన ఆహార పదార్థాలను గోదావరి గట్టు నుండి గోదావరి నదిలోకి విసిరి వేస్తుండడంతో అవి అక్కడ కుప్పలు తెప్పలుగా చేరి గోదావరి జలాలను కలుషితం చేస్తున్నాయి. అక్కడే టూరిజం కంట్రోల్ రూమ్ ఉన్నప్పటికీ అధికారులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ చెత్తను నియంత్రించడానికి ఎలాంటి చర్యలు తీ చేపట్టడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. లక్షలాది మందికి తాగునీరుగాను, వాడకం నీరుగాను ఉపయోగించే గోదావరి జలాలు కలుషితం కాకుండా చెత్తా చెదారాలను గోదావరి నదిలో వేయకుండా నియంత్రించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా అధికారులను పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు.